కాంగ్రెస్ గెలుపుపై మంత్రి జూపల్లి వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. నిన్న ఆదిలాబాద్ పర్యటనలో తాను మళ్లీ గెలుస్తానో లేదో అన్నారు జూపల్లి. వచ్చేసారి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందో లేదో అది కూడా తెలియదన్నారు జూపల్లి. జూపల్లి చేసిన వ్యాఖ్యల్లో తప్పేం లేదు. అలిగాని హామీలు ఇవ్వలేమన్న కోణంలో ఆయన మాట్లాడారు. కానీ ఇవాళేమో తన వ్యాఖ్యల్ని వక్రీకరించి ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. ఏ ఎన్నికల్లోనూ తాను హామీలు ఇవ్వలేదనే చెప్పారంటున్నారు జూపల్లి.
కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నా లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నది మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చిన ఈ స్కీమ్స్ తెలియదు. నా జేబు నుంచి ఎంత ఇచ్చారంటే ఇస్తా చెప్తాను. మరి ఎవరు ఇచ్చారు ఏమని తెలియదు దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నేను హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగిన నా
నేను మాట్లాడింది, నేను ఏడు పర్యాయాలు పోటీ చేసిన, ఏడు పర్యాయాలు పోటీ చేసిన సందర్భంలో కూడా ఏ రోజు ఎన్నికల వేదిక నుంచి నేను ఒక్క హామీ ఇవ్వలేదు. అయినా కూడా నేను ఇచ్చిన హామీ ఒకటే, నిజాయితీగా పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా అని చెప్పని చెప్పిన. కానీ ఏ హామీ ఇవ్వకపోయినా అన్ని పనులు నేను చేసిన మాట చెప్పిన, నేను చెప్పినటువంటి సందర్భం అది. దాన్ని లింకు చేస్తూ ఏదో నైరాశ్యలో ఉన్నాడు, ఏదో మళ్ళీ పార్టీ వస్తుందని కింద పార్టీ అంటే అంటే తల తోక లేకుండా ప్రచారం చేస్తే సోషల్ మీడియాలో అంటే ఏమైనా అర్థం ఉందా దీనికి? దానికి పొంతన ఉందా? అంటే వాస్తవం ఏముంది, ప్రచారం ఏం జరుగుతూ ఉంది?